హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Adwith all in one. ఇదైతే మేము ఆదినిమ్మాయపల్లికి వెళ్తున్నాము. సో దారిలో రేగిపళ్ళ చెట్టు కనిపిస్తే మేము మా ఆయన వెళ్ళి కో కోస్తున్నాడు అనమాట పండ్లు.
చూపెట్టు ఒకసారి ఇగ్గాలు. ఓకేలే.
సో పండ్లు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, తీయగా ఉన్నాయి. గంగిరేగి పళ్ళు అంటారు కదా, సో అలా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి వీడియో వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఇంగరా ఇంగరా. ఫ్రెండ్స్ అందరికీ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇదంతా జొన్న, ఆ జొన్న రొట్టెలు చేస్తారు కదా, సో ఆ పంట అన్నమాట. ఇది ఇంకా పచ్చగా ఉంది, అంటే ఆ మిడిల్ అన్నమాట, అంటే ఇంకా అవ్వలేదు, అలాని ఇంకా చిన్నగా లేదు. సో అటు సైడ్ చూడండి కొంచెం ఎండినట్టు కనిపిస్తుంది కదా, సో అదైతే పంటకొచ్చి కోతకొచ్చింది. ఇది ఇంకా ఒక వన్ మంత్ అలాగా టైం పడుతుంది చూడండి. ఏ ఊరిది
ఎదురు రోడ్డు ఎదురు కాదు, లెక్కలు తినేమో.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒక ఆయన చేపలు పడుతున్నాడు కూర్చొని నిదానంగా.
అనంతపురం అది. అది అనంతపురం.
ఇది అనంతపురం అంట ఫ్రెండ్స్ చూడండి. ఇది ఏరు, ఏరే కదూ, ఆ ఏరు ఫ్రెండ్స్.
వేరే.
ఎంత బాగుందో చూడండి. ఎట్లయినా పల్లెటూరు పల్లెటూరే. మేము ఆదినిమ్మాయపల్లె దగ్గరికి వెళ్ళాలని వెళ్తున్నాము. ఇక్కడ దారిలో ఇదంతా కనిపిస్తుంది, అందుకే షూట్ చేశాం. ఇక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇవి ఇవి వచ్చేసి రబ్బర్ చెట్లు అంటారు. ఇవి పులిపుర్లకు మందులాగా పనిచేస్తాయి వాటి పాలు. సో ఇక్కడ కనిపిస్తే ఆ పులి ఆ ఆకు తీసుకొచ్చి పులిపిర్ల మీద పెట్టండి ఫ్రెండ్స్, ఆ పులిపిర్లు అనేటివి తగ్గిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా చ చెనిక్కాయలు, అంటే వేరుశెనగ అంటారు కదా, పల్లీలు. సో ఆ తోట అన్నమాట. మేము ఆదినిమ్మాయపల్లికి వెళ్తున్న దారిలో ఇదంతా వేశారు. సో అందుకే నేను షూట్ చేస్తున్నా అన్ని కూడా చూడండి. సో అక్కడ ఏదో కట్టె కోస్తున్నారు, అంటే చెనక్కాయ కోస్తున్నారు, కోసి మిషన్కి వేసేస్తున్నారు. ఆల్రెడీ ముందే కోసినదే ఏమో మరి నాకైతే తెలియదు అది.
ఇక్కడ చేయలేదు.
ఇదంతా పల్లీల చేను కనిపించేది మొత్తం కూడా పల్లీల చేనే. ఇవి సన్నజాజి పూలు ఫ్రెండ్స్, మామూలుగా బయట మనకి అమ్మొస్తాయి కదా, సో ఆ పూలు. ఇది వచ్చేసి ఇక్కడ మా ఊరి దగ్గర వీర్ వీరాజుపాలెమా వీరాజుపాలెం అంట. చూడండి.
మన ఇంటికాడ ఉండేది ఎట్లా కదా ఇది.
కాదు కాదు, ఇటు సైడ్ వచ్చేసి జామ తోట చూడండి, ఇదంతా కూడా జామ తోట. ఇక్కడైతే పొలాలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇటు సైడ్ వచ్చేసి అదే జాజి తోట, పూలైతే ఆ కోసేసారు. సో చూడండి ఎంత బాగుందో. అక్కడ దూరంలో కొంచెం రెడ్ కలర్ లో కనిపిస్తుంది కదా, అది వచ్చేసి చా చా చెండు మల్లె పూలు ఫ్రెండ్స్, బంతి పూలు అంటారు కదా, సో అవి చూడండి. ఎట్లయినా పల్లెటూరు పల్లెటూరే. ఇవి వచ్చేసి మల్లె చెట్లు ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ మల్లె చెట్లు. పూలు కాపు అనేది అయిపోయింది
దిగట్ల
చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అంతా కూలీలు పనిచేస్తున్నారు పాపం.
దిగలా
అన్య మాకు ఆమె అవి తీసుకొచ్చి ఇస్తుంది.
మా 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 చాలేమ్మా, thanks మా.
చూడండి మా ఆయన.
లడ్డు అన్ని మిస్ అయినాడు. లడ్డు అన్నీ మిస్ అయినాడు.
స్టాప్.
పోయితే ఏంది ఇప్పుడు వచ్చేది నీళ్ళు.
ఏంటి ఏంది వచ్చేట్టు చూడాలా.
ఇది పెన్నా నది.
ఇది పెన్నా నది ఫ్రెండ్స్. వాటర్ చూడండి ఎంత బాగా పోతుందో.
ఇదంతా ఏరు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్కువ కాలువ కనిపిస్తుంది కదా.
చూడండి, చేపలు
సో ఇది వచ్చేసి కుందు. ఇక్కడ చిన్నగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఆ ఏంటి పెన్నా. ఇక్కడ నుంచి పెన్నా, ఇది వచ్చేసి కుందు. ఈ రెండు కూడా ఇక్కడ కలుస్తాయంట. చూడండి, అక్కడ పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అందరు కలిసి ఈత కొడుతున్నారు. సో చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ ప్లేస్ అయితే. ఆదినిమ్మాయపల్లెకి ఇక్కడ నుంచి ఇంకా సెవెన్ కిలోమీటర్స్ ఉంది. మేము ఇందాక అక్కడి నుంచే ఇటు వచ్చాము. ఇటు వచ్చి ఇక్కడ ఇది బ్రిడ్జ్ అన్నమాట. సో చూడండి, ఇక్కడ అంతా చుట్టూ వాటరే. ఇది కుందు అలాగే పెన్నా నది కలిసే చోటు. ఏ ఊరిది? ఏ ఊరిది?
అది
ఇదే.
ఏ దేవలాలు, అదే అదేనే దేవలాలు.
ఏది?
ఆతలంది అటు వచ్చినా బాగుంది, వెళ్ళి వచ్చిన.
అక్కడ దూరంగా కనిపిస్తుండేది దేవలాలు ఫ్రెండ్స్. ఇవన్నీ వడ్లు ఫ్రెండ్స్ చూడండి, ఆరబెడుతున్నారు ఇక్కడ.
లైట్గా మోడంగా ఉంది ఫ్రెండ్స్. పాపం వర్షం పడ్డప్పుడల్లా కుప్ప దుబ్బటం, మళ్ళీ ఎండ వచ్చినప్పుడల్లా అవి ఆరబెట్టడం ఇదే సరిపోయింది. చూడండి చాలా వడ్లు ఉన్నాయి.
ఏటూరు.
అన్నీ ఇప్పుడిప్పుడే కోస్తున్నారు.
ఏటూరు
ఇంకా మిషన్లు వెళ్ళి కోస్తున్నాయి. ఒకప్పుడు మనుషులతో కోపించే వాళ్ళు వరి, ఇప్పుడు అసలు అన్నిటికీ మిషన్లు వచ్చేసాయి. ఇప్పుడు జొన్నలు కోయడానికి కూడా మిషన్లు ఉన్నాయంట. చాలా వరకు మిషన్లతోనే కోయిస్తున్నారు. కానీ సొప్ప వేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆ వరి ఏం వేస్ట్ అవ్వదు, కానీ సొప్ప వేస్ట్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, చెత్త అయితే కోసేశారు. కోసిన తర్వాత చెత్త అంతా మిషన్తో కోయిస్తారు కాబట్టి అంతా పడిపోయి ఉంటుంది. సో ఆ పడిపోయిన దాన్ని ఇలా కట్టలుగా కడతారు. సో దా దీనికి వచ్చేసి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంటుంది అమౌంట్ అనేది. సో చూడండి, ఒక కట్ట వచ్చేసి ఇది వరకు హండ్రెడ్ ఉన్నింది, ఇప్పుడైతే సెవెంటీ టు నైంటీ రూపీస్ అలా, అంటే సెవెంటీ రూపీస్ ఒక కట్ట అలా ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడు. సో చూడండి, ఒక కట్ట వచ్చేసి ఒక ఎనుముకి లేదా రెండు ఎనుములకి సరిపోతుంది.
నీకు వచ్చింది, నీకు వచ్చింది, దా దిగు.
సో చూడండి,
వచ్చి ఏది?
ఇది ఏటూరు ఫ్రెండ్స్. ఇది వచ్చి వరి చూడండి ఫ్రెండ్స్. ఇది కోయడానికి అయితే సిద్ధంగా ఉంది, కానీ ఎందుకో కోయలేదు, మరి మిషన్లు రాలేదో ఏమో తెలియదు. సో ఇది కోసేసి కట్టలు కట్టేశారు.
రా పక్కరా.
ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇంచుమించు ఆదినిమ్మాయపల్లె వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి ఆ డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలు అనేటివి ఉన్నాయి. సో ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ అమ్మబడును అని ఇక్కడ చూడండి బోర్డు కూడా వేశారు. బోర్డు కాదు, ఒక చిన్న పాంప్లెట్ లాగా వాల్ పేపరు. సో చూడండి అవి చెట్లు.
రిపీట్ చేసుకోవచ్చురా. బా ఇప్పటికే చెల్లి పట్టుకు నువ్వు వద్దా వద్దా ఈ పట్టుకు మేము ఆడిపోతాము, జాగ్రత్త వస్తాం ఆడికి.
ఇదంతా న్యూ ఇయర్ రోజు ఫ్రెండ్స్. మేము న్యూ ఇయర్ రోజుకి ఆదినిమ్మాయపల్లెకి వెళ్ళాము. సో అక్కడ ఈ ఇక్కడికి వెళ్ళిన దానికంటే దారిలో చూసినవే చాలా హ్యాపీగా అనిపించింది.
ఏమి
నువ్వు పెడతావా?
లడ్డుకు చలి పెడుతుంది.
మళ్ళా పోదాం.
పోయొద్దు, ఇంకా పోయొద్దు లడ్డుకు.
పా పామ్మా నువ్వు పా.
ఇదో నా చున్నీది కప్పు వానికి.
ఇట్ట కాదు, ఇది ఇప్పదీసి తుడిచేసి మళ్ళా ఇదిగో ఇప్పది నిలబడుకోయా వెయ్యి పల్లా ఇదే ఇక్కడ చూడు, నిలబడుకో. నువ్వు లడ్డు నువ్వు నిలబడుకో, ఇక్కడ చూడు సరస్వతి.
ఇక్కడ పెద్ద రేగిపళ్ళ చెట్టు ఉంది ఫ్రెండ్స్. పళ్ళు అయితే చాలా పులుపున్నాయి. అసలు నాకు ఆదినిమ్మాయ పల్లె అంటే అంత స్పెషల్గా ఏమనిపించలేదు. ఎందుకంటే నేను నెల్లూరులో అది బీచ్ చూశాను కదా, సో దానికి దాన్ని చూశాను కాబట్టి నాకు ఇది అంత గొప్పగా ఏమనిపించలేదు. కానీ మనం వెళ్ళాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. పల్లెటూళ్ళన్నీ దాటుకొని ఇది పుష్పగిరి సైడ్ ఫ్రెండ్స్, పుష్పగిరికి దగ్గరంట. సో పుష్పగిరి అంటే పుణ్యక్షేత్రం, అది చెన్నకేశవ స్వామికి అక్కడ పూజలు జరుగుతాయి. సో ఆ ప్లేస్కి కాస్త దగ్గరంట. నాకు తెలీదు, మా అన్న తర్వాత అన్నాడు, ఇంత దగ్గరకు వచ్చారు కదా ఇక్కడ రావచ్చు కదా అని చెప్పి అన్నాడు. లేదన్నా నాకు తెలీదు అటు సైడ్ అని అని నేను మా అన్నతో అన్నాను. తను చెప్తే చెప్పేంత వరకు కూడా నాకు తెలీదు ఇది పుష్పగిరి సైడ్ అని. వాటర్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలుగా అయితే ఎండల కాలం చాలా లోపలికి ఉండేదంట, ఇప్పుడు చలికాలం కదా, సో చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి పండిపోయాయి మొత్తం రేగి పళ్ళు అన్నీ కూడా. సో కానీ చాలా గలీజ్గా ఉంది ఫ్రెండ్స్ అసలు అక్కడ అంతా కూడా అంత నీట్గా అయితే లేదు. ఇది ఒక పల్లెటూరు. పల్లెటూరులో మామూలుగా అయితే చాలా మంది ఇక్కడ బట్టలు ఉతుకుతారు అనుకుంటా. సో అంత గలీజ్గా ఉంది, అంత మంచిగా అనిపించట్లేదు. ఇట్లా నీళ్ళ లోపలికి వెళ్తే బాగుంది కానీ బయట అయితే అంత నీట్గా లేదు. లడ్డు అయితే చలికి వణుకుతున్నాడు. సో మేము ఒక హాఫ్ అన్ అవర్ కూడా అక్కడ లేము వాటర్లో తడి తడిచి. నేనైతే అసలు తడవలేదు.
జస్ట్ కాళ్ళు కడుక్కున్నాను కడుక్కున్నాను తప్ప అసలు నేనైతే దిగను కూడా దిగలేదు ఫ్రెండ్స్. నాకు ఎందుకో చలి ఎక్కువగా అనిపించింది. పైగా నాకు ఇవన్నీ ఇంత ఎంజాయ్ చేయాలి ఈ మూడ్ అయితే నాకు లేదు. సో నేను జస్ట్ చూసేసి వచ్చేసాను. సో ఆ చూడ్డానికైతే వ్యూ అనేది బాగుంది, కానీ ఎంజాయ్ చేయాలన్న ఆలోచన అయితే నాకు లేదు. కానీ అందరూ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
నీ ఫోన్లో ఏం క్లారిటీ లేదు.
సో ఇదంతా దారిలో అంటే అంతా పల్లెటూర్లే ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇది ఇది ఫ్రెండ్స్ వీడియో.
ఏంటి లడ్డు?
ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.